నమస్తే, నేను మిర్చారి Akshara Mediaకు స్వాగతం. telanganaలో రేవంత్ రెడ్డి సర్కార్ను కూల్చేందుకు కుట్ర జరుగుతోందా అంటే, ఈరోజు ప్రెస్ క్లబ్లో మీడియాతో పాదూరి శ్రీనివాస్ రెడ్డి అని హైకోర్టు సీనియర్ లాయర్ సంచలనమైన ఆరోపణ చేసిండు, కుట్ర జరుగుతుంది అని. ఈ సంధ్య థియేటర్ సంఘటనకు సంబంధించి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ శ్రీనివాసరెడ్డి ఈ ఆరోపణ చేయడం అందరినీ ఆలోచింపజేస్తుంది. నిజంగానే కుట్ర జరుగుతుందా? ప్రభుత్వాన్ని కూలుస్తారా అంటే శ్రీనివాసరెడ్డి ఏమంటుందంటే, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఈ వారంలోనే ఈ పని పూర్తి చేస్తాయి అని కూడా ఆరోపించారు. ప్రస్తుతం అల్లు అర్జున్ వెనక ప్రతిపక్షాలు మొత్తం ఉన్నాయి అండగా. మరి బాధిత కుటుంబంకు అండగా ఎవరున్నారు? తెలంగాణ సమాజమే ఉండాలి. తెలంగాణ వాదులు అయితే నిజంగా బాధిత కుటుంబానికి అండగా నిలబడాలి. సినీ పరిశ్రమకు అండగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా తెలంగాణ వాదులు కాదు, వాళ్ళు తెలంగాణ ద్రోహులని కూడా ఆరోపణ చేసిన. ఈ విషయంలో నా మీద ఎన్ని కేసులు వేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అన్నాడు శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి మాటలు చూస్తుంటే ఆలోచించేలా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంధ్యా థియేటర్ ఘటన, అల్లు అర్జున్ అరెస్టు, వీటన్నిటిని తీసుకొని ప్రతిపక్షాలు మొత్తం ఏకమైనవి. బీఆర్ఎస్ మొత్తం అల్లు అర్జున్కు అనుకూలంగానే మాట్లాడుతుంది, రేవంత్ రెడ్డి సర్కార్ని దుమ్మెత్తిపోస్తుంది. ఇదే నేపథ్యంలో telanganaలో ఉన్నటువంటి మన బీజేపీ నాయకురాలు డీకే అరుణ కూడా అల్లు అర్జున్ అరెస్టు చాలా దారుణంగా జరిగింది, దారుణం అంటూ ఆమె వ్యాఖ్యలు చేసింది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా కాంగ్రెస్ మీద విరుచుకుపడింది. ఇంతెందుకు తమిళనాడు చెందిన బీజేపీ అధ్యక్షుడు అన్నామలై కూడా ఏది రేవంత్ రెడ్డిని వ్యంగ్యంగా మాట్లాడు, రేవంత్ రెడ్డి మీద విమర్శలు కూడా గుప్పించాడు. సో ఇదంతా ఇంతే కాకుండా తెలంగాణ చెందిన ఒక బీజేపీ నాయకుడు ఒక అల్లు అర్జున్ ఏమి పీకలేరు, ఆయన వెనక బలం, ఆయన ఏమి చేయలేరు అని కూడా మాట్లాడాడు. అంటే ఇక్కడ బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు కూడా రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉన్నాయి. మరి బాధిత కుటుంబం పరిస్థితి ఏంటి అనేది శ్రీనివాసరెడ్డి ప్రశ్న. తెలంగాణ వాదులు, తెలంగాణ సమాజమే బాధిత కుటుంబానికి అండగా నిలబడాలి. రేవంత్ రెడ్డి సర్కార్ను కూల్చేందుకు కుట్ర జరుగుతుంది భారీగా, ఈ వారంలో పని పూర్తి చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఇవన్నీ చూస్తుంటే బీజేపీ వాళ్ళ ఆరోపణలు, వాళ్ళ విమర్శలు, కేటీఆర్ అంటే బీఆర్ఎస్ ఆరోపణలు కాంగ్రెస్ మీద వాళ్ళ విమర్శలు, వాళ్ళ మాటలు వింటుంటే అందరూ కూడా ఎవరు అల్లు అర్జున్కు అండగా ఉండరా అనిపిస్తుంది. సినీ పరిశ్రమ ఒకటే అండగా లేదేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే అల్లు అర్జున్ పుణ్యం అంటూ బెనిఫిట్ షోలకు మొత్తం ఫుల్ స్టాప్ పడింది తెలంగాణ. సరే, ఆ పరిశ్రమ అండగా ఉండకపోవచ్చు, కానీ ప్రతిపక్షాలు మొత్తం ఎవరికి మన అల్లు అర్జున్కు అండగా నిలబడుతున్నాయి.
ఈ నేపథ్యంలోనే అడ్వకేట్ శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటలు వింటుంటే మనం నిజంగా కుట్ర జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు చివరి తమిళనాడుకు చెందిన బీజేపీ అధ్యక్షుడు అన్నామలై కూడా ఒక విధంగా మన అల్లు అర్జున్కు అండగానే మాట్లాడాడు. పురంధరేశ్వరి ఏపీ ఆమె అలాగే మాట్లాడింది, కాంగ్రెస్ విమర్శించింది. తెలంగాణకు చెందిన డీకే అరుణ గారు బీజేపీ నాయకురాలు, ఆమె ఇది అల్లు అర్జున్ అరెస్ట్ దారుణం అన్నది. ఇంకో బీజేపీ నాయకుడు అల్లు అర్జున్ ఏం పీకలేరు అంటూ ఒక పరుష పదజాలమే వాడాడు. ఇదంతా చూస్తుంటే అల్లు అర్జున్ని అంటే సంధ్యా థియేటర్ ఘటనలో బాధిత కుటుంబం పక్కెళ్ళిపోయి అల్లు అర్జున్ చుట్టూ ఆ కేసు అరెస్ట్ చుట్టూ రాజకీయ వలయం చుట్టుకుంది. ఈ రాజకీయ వలయంలో ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీని కూల్చేందుకు కుట్ర చేస్తున్నాయన్న అనుమానాలు శ్రీనివాసరెడ్డి గారి విమర్శలతో వచ్చింది. ఎందుకంటే ఆయన సంచలన వ్యాఖ్య అది, కుట్ర జరుగుతోంది, ఈ వారంలోనే పనిచేస్తున్నారని మరీ మాట్లాడాడు. ఇది నిజమేమో అనేంతగా వీళ్ళ దీని చుట్టూ జరుగుతున్న విమర్శలు, ఆరోపణలు, ఈ ప్రతిపక్షాల యూనిటీ ఇదంతా చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. సో తెలంగాణలో ఈ వారంలో నిజంగానే ఏదో రాజకీయ సంచలనం జరగబోతుందా అన్న డౌట్ మాత్రం ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రభుత్వం కూలుతుందా లేదా సంగతి. ఎందుకంటే ఒకవేళ అదే పరిస్థితి వస్తే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించడా? ఎందుకంటే రేవంత్ రెడ్డి అతను అనుచరుడు, చాలా సన్నిహితుడు. అలా అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా అతను సీఎంగా లేకపోతే కష్టం, అతను ఉండాలి అనేది చంద్రబాబు కోరిక. కాబట్టి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించే కుట్రలు జరిగితే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు మౌనంగా ఉంటారా? ఈ కుట్రకు చంద్రబాబు నాయుడు మౌనంగా దాన్ని అంగీకరిస్తారా అనే డౌట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ శ్రీనివాసరెడ్డి గారి ఆరోపణలు ఒక విధమైన అనుమానాలు రేకెత్తించిన చంద్రబాబుని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఈ కుట్ర సక్సెస్ కాదేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతాయి. ఎనీహౌ తెలంగాణలో ఏది అల్లు అర్జున్ సినిమా నటుడు అల్లు అర్జున్ సంధ్యా ఘటన ఇన్సిడెంట్ విషయంలో అరెస్ట్ చేయడం, ఆ అరెస్ట్ చుట్టూ ఆ సంఘటన చుట్టూ రాజకీయం రంగు పులుముకోవటం, చివరికి అది తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర జరుగుతుందంటే ఒక లాయరు, ఒక advocate, high court senior advocate అయిన శ్రీనివాసరెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేయడం, ఇదంతా చూస్తుంటే మొత్తానికి రాజకీయం సినిమా అంటే ఈ సంధ్యా థియేటర్లో పుష్ప 2 సినిమా ఇన్సిడెంట్ నేపథ్యంలో దీని చుట్టూనే ఈ రాజకీయం జరుగుతుంది, ఈ కుట్ర కూడా దాని చుట్టే జరుగుతుందా అనే అనుమానాలు కూడా రేకెత్తున్నాయి. ఏదేమైనప్పటికీ సంధ్యా థియేటర్ ఘటనలో అసలైన బాధితులకు ఓదార్పు లేకుండా పోయిందన్నది మాత్రం ఇక్కడ స్పష్టంగా. ఎందుకంటే ఎవరు మాట్లాడినా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం, చివరికి అల్లు అర్జున్ని వెనకేసుకోవటం అనే కోణంలోనే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ తమ విమర్శల్ని, తమ ఆరోపణల్ని గుప్పిస్తున్నాయి. కానీ ఎవరు కూడా ఇంతకాలం ఏది సినీ పరిశ్రమ ఎందుకు అతన్ని ఎవరు బాధితులు ఎందుకు పరామర్శించలేదు అనే ఆలోచన ప్రజల్లో ఉంది. దాన్ని కూడా ఇంతవరకు ఈ రాజకీయ పార్టీలు పట్టించుకోవటం లేదు. అంతా అల్లు అర్జున్కే మద్దతుగా నిలుస్తున్నాయి. ఇదంతా చూస్తూ నిజంగా రాజకీయ కుట్ర ఏదైనా జరుగుతుందేమో అనే అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి.